కార్తీక మాసాన్ని పురస్కరించుకుని దర్భగూడెంలో స్వయంభూగా వెలిసిన శ్రీ శ్రీ గట్టు ఆంజనేయ స్వామి ఆలయం వద్ద శనివారం కార్తీక వనమహోత్సవ అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ముందుగా స్వామివారికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులతో పాటు అయ్యప్ప స్వాములు, హనుమాన్ స్వాములు పాల్గొన్నారు. ప్రతి మంగళవారం స్వామివారికి విశిష్ట పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ దైవ కార్యక్రమానికి గ్రామస్తులు, గ్రామ పెద్దలు సహాయ సహకారాలు అందిస్తున్నారని ఆలయ నిర్వాహకులు స్వర్ణ అనిత, స్వర్ణ వినయ్ తెలిపారు. ఈ కార్యక్రమానికి దాసరి సోమిరెడ్డి, కాసారి భాస్కర్ రెడ్డి, బొర్రా సోమరాజు, కేతిరెడ్డి శేఖర్ రెడ్డి, గోళ్ల నాగమణి, గోళ్ల భూలక్ష్మి, తట్టుగోళ్ల నాగమణి, దారిబోయిన బ్రదర్స్, తట్టుకొల్ల బ్రదర్స్ తదితర గ్రామస్తులు, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ.
ఆంజనేయ స్వామి వారి కాలువగట్టు మీద ప్రతిష్ఠించడం జరిగింది. ఇది మొదటి వార్షికోత్సవం జరుగుతుంది. కొంతకాలం ఈ స్వామివారు ఆదరణ కరువయ్యి కాలగర్భంలో అలా మరుగైపోయారు. ఈ కాలువ తవ్వకాల వల్ల బయటపడ్డారు. అప్పటి నుంచి కూడా ఈ భక్తులు నిత్యం కొలుస్తున్నారు. ఇది ప్రథమ వార్షికోత్సవం. ఈ భక్తులకి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్తీక మాసంలో ఆయన ఎక్కువగా ఈ స్వామీజీలు స్వామి మాలలు వేసుకుని వీళ్ళంతా స్వామివారిని కొలుస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. దీనికి ఇంత ప్రాచుర్యం పొందడానికి స్వర్ణ వినయ్ అనే కుర్రవాడు ముందుకు స్వయంగా ముందుకు వెళుతూ దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్తున్నాడు. ఇంకా ముందుకు మరింత అభివృద్ధి చేయాలనే కోరిక ఆయనలో బాగుంది. అందరూ కలిపి ఆయనకి ప్రోత్సాహం చేయాలి.